అమరావతిలోని ఎన్టీఆర్ భవన్కు YCP నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి బాధితులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పెద్దిరెడ్డి అనుచరులు తమ భూములు కబ్జా చేశారంటూ పదుల సంఖ్యలో ఫిర్యాదులు చేశారు. బాధితుల నుండి TDP నేతలు కంభంపాటి రామ్మోహన్ రావు, బుచ్చి రాంప్రసాద్ ఫిర్యాదులను స్వీకరించారు. ఎన్నికల సమయంలో 14 మందిని కిడ్నాప్ చేశారని ఆరోపించారు. అప్పుడు పోలీసులకు చెప్పినా వారు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత అధికారులు కూడా పెద్దిరెడ్డికే అనుకూలంగా ఉన్నారని ఆ ఫిర్యాదులో తెలిపారు. ప్రభుత్వం మారినా తమకు న్యాయం జరగడం లేదని వాపోయారు. కబ్జాదారుల నుండి తమ భూములు విడిపించాలంటున్న బాధితులు వేడుకుంటున్నారు. రైట్, దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
Thank you Murthy. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో రోజు మాదిరి కూడా ఈ రోజు కూడా గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఈ గ్రీవెన్స్ కార్యక్రమంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలు తమ సమస్యలపైన ఇక్కడ పరిష్కారం కోసం కూడా ఇక్కడ TDP కేంద్ర కార్యాలయంలో కూడా ప్రతిరోజు కూడా ఒక గ్రీవెన్స్ సెల్ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా హాజరై తమ వాళ్ళ ప్రజల నుంచి ఫిర్యాదు తీసుకుంటున్నారు. అయితే ఈ రోజు జరిగిన గ్రీవెన్స్ సెల్ లో కూడా ఎక్కువగా చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా ఎక్కువగా ఫిర్యాదులు వచ్చాయి అని చెప్పి మాజీ మంత్రి పెద్దిరెడ్డితో పాటు పెద్దిరెడ్డి అనుచరులు కూడా తమ భూములు కబ్జా చేశారంటే కూడా ఈ రోజు ఎక్కువ మంది కూడా ఈ రోజు జరిగిన TDP కేంద్ర కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ సెల్ కార్యక్రమంలో కూడా వాళ్ళు ప్రజలు తమ సమస్యలపైన కూడా చెప్పుకొచ్చారు. ఎక్కువ మంది పెద్దిరెడ్డి అనుచరులు తమకు సంబంధించిన భూములు బలవంతంగా కబ్జా చేశారని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఈ రోజు TDP కేంద్ర కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఎన్నికల సమయంలో దాదాపు తమకు సంబంధించిన 14 మంది కిడ్నాప్ చేశారని చెప్పేసి కూడా కొందరు అక్కడ వచ్చిన బాధితులు అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ కబ్జాల పైన, ఈ దౌర్జన్యాల పైన కూడా అప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోలేదని ప్రస్తుతం ఇప్పుడు మా కూటమి సర్కారు అధికారంలోకి వచ్చా కూడా కొందరు అధికారులు కూడా ఇంకా మాజీ మంత్రి పెద్దిరెడ్డికే వాళ్ళు అనుకూలంగా పనిచేస్తారని చెప్పేసి కూడా చాలా మంది బాధితులు కూడా అక్కడ వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రభుత్వం మారినా తమకు ఎలాంటి న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా చాలా మంది బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ రోజు జరిగిన గ్రీవెన్స్ల కార్యక్రమంలో TDP నేతలు కంభంపాటి రామ్మోహన్ రావు, అలాగే బుచ్చి రాంప్రసాద్ కూడా ఈ రోజు ఈ గ్రీవెన్స్ల కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళు ఈ బాధితుల నుంచి కూడా వాళ్ళు ఫిర్యాదు ఇస్తున్నారు. ఏదైతే బాధితులు ఫిర్యాదు ఇచ్చారో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు పెద్దిరెడ్డితో పాటు ఈ భూ కబ్జాల పైన ఇచ్చారో దాన్ని వాటికంటే కూడా విచారణ చేసి న్యాయం చేస్తామని చెప్పి కూడా వాళ్ళు బాధితులకు అండగా భరోసా ఇచ్చారు. అయితే మొత్తం తీసుకున్నప్పుడు ఏదైతే ఈ చిత్తూరు జిల్లాలో కావచ్చు, ఇతర చోట్ల కావచ్చు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరులు పెద్ద ఎత్తున భూ కబ్జాలు పాల్పడ్డారని చెప్పి కూడా ఫిర్యాదులు అధికంగా వస్తున్నాయి. Murthy.
thank you Srinivas, thanks for update.